విశ్వసనీయతకు ఈ ప్రభుత్వం మారుపేరు అని రుజువు చేస్తున్నామని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. జనవరి నుంచి వైఎస్ఆర్ పెన్షన్ కానుక మూడు వేల రూపాయలకు పెంచుతున్నామన్నారు. మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీని పూర్తిగా నెరవేరుస్తున్నామని సీఎం అన్నారు. జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పెన్షన్లు, ఆసరా, చేయూత పథకాలపై అధికారులతో సీఎం సమీక్ష జరిపారు. అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవం తదితర కార్యక్రమాలపై కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. జనవరిలో మూడు, ఫిబ్రవరిలో ఒకటి, మొత్తంగా నాలుగు ప్రధానమైన కార్యక్రమాలు చేస్తున్నామని, ఎక్కడా కూడా పొరపాట్లు లేకుండా చూసుకోవాలని సీఎం కలెక్టర్లకు సూచించారు. ప్రతి కార్యక్రమానికి pre launch, launch, post launch కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. మన ప్రభుత్వం రాకముందు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేశాం. ఇప్పుడు మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ వచ్చామని సీఎం అన్నారు. ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదని, ఎప్పుడూ లేని విధంగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థను గ్రామస్థాయిలో తీసుకువచ్చామన్నారు. ఆదివారమైనా పండుగైనా సరే ఒకటో తేదీన చిక్కటి చిరునవ్వుతో పెన్షన్ను ఇంటి వద్దే ఇచ్చే పరిస్థితిని, మార్పును తీసుకురాగలిగామన్నారు.
ప్రధానమైన నాలుగు ప్రోగ్రామ్స్ను జనవరిలో లాంచ్ చేస్తా ఉన్నాం. ఈ నాలుగు ప్రోగ్రామ్స్కు సంబంధించిన ఇంపార్టెన్స్ను మనసులో పెట్టుకుని ఎక్కడా కూడా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే విషయంలో ఎక్కడా కూడా పొరపాట్లు దొరలకూడదు, ప్రోగ్రాంలన్నీ కూడా బ్రహ్మాండంగా జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ వీసీ ద్వారా నిర్దేశించేందుకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇందులో మొదటిది వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఏదైతే మనం ఎన్నికల వేళ ఏదైతే మనం చెప్పామో గవర్నమెంట్ స్టాండ్స్ ఫర్ క్రెడిబిలిటీ, విశ్వసనీయతకు మారుపేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి రుజువు చేస్తూ దేవుడి దయతో ఈ కార్యక్రమాన్ని మూడు వేల రూపాయలకు పెంచే ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇందులో ఈ కార్యక్రమం ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది, ఎనిమిదో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. మనం రాకమునుపు బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్ మన ప్రభుత్వం రాకమునుపు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు, అంటే అంటిల్ ఫిబ్రవరి దాకా కూడా చూసుకుంటే, రెండు నెలల ముందు దాకా కూడా చూసుకుంటే పెన్షన్ కేవలం థౌజండ్ రూపీస్ ఇచ్చే పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచి దాని తర్వాత ఇప్పుడు మూడు వేల రూపాయల దాకా తీసుకొచ్చిన పరిస్థితి. ప్రతి అడుగులోనూ కూడా ఏ ఒక్క బెనిఫిషరీ, ఏ ఒక్క అవ్వాతాత కూడా మిగిలిపోకూడదు, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, ఏ ఒక్కరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉండకూడదు అని చెప్పి ఒక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ గ్రామ స్థాయిలోనే తీసుకొని వచ్చి తీసుకొని రావడమే కాకుండా ఒకటో తారీఖు అనేది అది ఆదివారమైనా కానీ పండగ రోజైనా కానీ పొద్దున్నే ఒకటో తారీఖు పొద్దున్నే వాలంటీర్ ఇంటికొచ్చి మరీ చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ ఇచ్చే ఒక గొప్ప పరిస్థితిని కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ పరిస్థితిని, ఈ మార్పును ఏదైతే మనం తీసుకొని రాగలిగామో, ఈ మార్పును మనం ఈ ఐదు సంవత్సరాల కాలంలో, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రకంగా ఈ మార్పు తీసుకొని రాగలిగాము, ఏ రకంగా మనం ఇంత మంచి చేయగలిగినాము, ఎలా చేయగలిగినాము, ఏ మేరకు చేస్తా ఉన్నాము అన్నది ప్రతి గడపలోనూ కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేయాలి. రెండో కార్యక్రమం పంతొమ్మిదో తారీఖున అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ రెండో కార్యక్రమంగా చేస్తా ఉన్నాం ఈ నెలలో. మూడో కార్యక్రమం వైఎస్ఆర్ ఆసరా ఇరవై మూడో తారీఖున మొదలు పెడితే ముప్పై ఒకటో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. నాలుగో కార్యక్రమం వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం ఫిబ్రవరి ఐదో తారీఖున మొదలెడితే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు దాకా ఈ చేయూత అనే ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. అర్హత కలిగి పొరపాటున ఎక్కడైనా ఎవరైనా కూడా మిగిలిపోయిన సందర్భం, పరిస్థితి ఎక్కడైనా ఎవరికైనా ఉంటే వాళ్ళందరినీ కూడా మళ్ళీ అదే పనిగా మళ్ళీ వెరిఫి రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం జనవరి ఐదో తారీఖున జరుగుతుంది.
రెండో కార్యక్రమం జనవరి పంతొమ్మిదిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నామన్నారు. జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి ఆసరా కార్యక్రమం జరుగుతుందన్నారు. నాలుగో కార్యక్రమం వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగు వరకు కొనసాగుతుందన్నారు. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తుందన్నారు. అర్హత ఉండి ఎవరైనా ఎక్కడైనా మిగిలిపోయిన సందర్భాల్లో వారికి పథకాలు వర్తింపు చేసే బై యాన్యువల్ కార్యక్రమం జనవరి ఐదవన జరుగుతుందని తెలిపారు. జిల్లా నుండి collector Dinesh Kumar, Z P chairperson Buchepalli Venkayamma, Kanigiri M L A Burra Madhusudan Yadav, mayor Gangada Sujatha, D R D A P D Tella Ravikumar పాల్గొన్నారు.
ఇంక చివరి ప్రోగ్రాం అంబేద్కర్ గారి విగ్రహం, ఇది ఇనాగ్రేషన్ పంతొమ్మిదో తారీఖున విజయవాడలో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది. దాదాపుగా నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు, దాదాపుగా పంతొమ్మిది ఎకరాలలో నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరుగుతూ ఉంది.
సోషల్ జస్టిస్కు ఒక ప్రతిరూపంగా, నిదర్శనంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి అడుగులోనూ కూడా ఈ సోషల్ జస్టిస్కి సంబంధించిన సందేశం సచివాలయం స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి దాకా కూడా ప్రతి అడుగులోనూ ఈ సందేశం, ఈ మెసేజింగ్ కరెక్ట్గా జరగాలి. గ్రామ స్వరాజ్యం అంటే ఏమిటి అనే దానికి ఒక అర్థం చెబుతూ, గ్రామ స్థాయిలోని పరిపాలన అనే దానికి మీనింగ్ అనేది ఏమిటి అని తెలియజేస్తూ, ఒక కరప్షన్ లేని వ్యవస్థ, ఒక వివక్షకు తావు లేని వ్యవస్థ ఏకంగా గ్రామ స్థాయిలో ఈరోజు మనం తేగలిగినాము అని అంటే నిజంగా ఒక గొప్ప మార్పు జరిగింది రాష్ట్రంలో. ఈ ఈ మార్పుకు ప్రతిరూపంగా అంబేద్కర్ గారి విగ్రహం పంతొమ్మిదో తారీఖున ఒక ఫినిషింగ్ టచ్ ఇది చేయబోయే కార్యక్రమం.